జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం.
ఈ శృంగారాల శ్రీనివాస్ మొన్న అసెంబ్లీ బయట వచ్చి ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూశాడు. వాటికి సరైన జవాబులు ఇవ్వాలని Tirupati నుంచి మా జనసేన నాయకులందరూ కూడా నిర్ణయించారు. ముఖ్యంగా నువ్వన్నమాట ప్రతిపక్ష హోదా, దయచేసి శ్రీనివాస్, నీకు ప్రతిపక్ష హోదా అంటే ఏమో తెలుసో తెలీదో నాకు తెలియదు. 18 సీట్లు ఉంటే గానీ యాజ్ పర్ the rule ప్రతిపక్ష హోదా రాదు. ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వడం ఎన్డీఏ ప్రభుత్వం పని కాదు. ప్రతిపక్ష హోదా నీకు వైఎస్ఆర్ ప్రభుత్వానికి మీకు ప్రజలే ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు నెలకు 50 కోట్లు తీసుకున్నావు. మూర్ఖుడా, బుద్ధుందా నీకు లేదా? ఆయన ఒకరోజు నటిస్తేనే 2 కోట్ల రూపాయలు. 10 సంవత్సరాలు ఆయన తన ఉజ్వల భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు అంటే అత్యంత విలాసవంతమైన సినిమా రంగాన్ని వదిలి పార్టీ తనొక్కడే పెట్టి 2014లో ప్రయాణం చేసి ఈరోజు మామూలుగా మీ యొక్క ప్రభుత్వంలో 5 మంది ఉన్నారు ఉప ముఖ్యమంత్రులు. ఉప ముఖ్యమంత్రి అంటే అర్థం తెలియకుండా 5 మంది ఉన్నారు. ఈరోజు కొంతమంది పదవి తీసుకుంటే వాళ్ళ అలంకారం, కానీ ఆ ఉప ముఖ్యమంత్రి పదవికే అలంకారం తెచ్చింది పవన్ కళ్యాణ్ గారు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిందిగా చెప్తున్నాం. మీరు అంటున్నారే దోపిడీలు చేశామా, దొంగతనం చేశామా, మీ దోపిడీని ఒక్కటొక్కటి, ఫారెస్ట్ దోపిడీ ఏంటి, రెడ్ శాండల్ దోపిడీ ఏంటి, లిక్కర్లో దోపిడీ ఏంటి, ఇప్పుడు వేశారు కమిషన్, మీరు చూసారో లేదో, లిక్కర్ మీద కమిషన్ వేశారు, ఇసుక దోపిడీ ఎలా చేశారో ఒక్కొక్కటి సాక్ష్యాధారాలతో ముందు చూపిస్తాం. ఖచ్చితంగా నువ్వు ఏవైతే ప్రశ్నించావో వాటన్నిటి కూడా ఆన్సర్ త్వరలో ఉంది. అలాగే ఈ శృంగారాల శ్రీనివాస్ ఇంకొకసారి నోరిప్పితే ఏం చేస్తారో ప్రజలే నిర్ణయిస్తారు. ఖచ్చితంగా చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర దేశ ఎన్డీఏ ప్రభుత్వం నిలబడడానికి ముఖ్య కారకుడైన నాయకుడు. అటువంటి నాయకుడిని ఇంకొకసారి నువ్వు మాట్లాడితే ఈ శృంగారాల శ్రీనివాస్కి ఆన్సర్ జనసేన నాయకులే చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు ఆకాశం అయితే నువ్వు ఆయన మీద ఉమ్మాలను చూస్తే నీకే అదంతా పడుతుందని తెలుసుకోవాలని దువ్వాడ శ్రీనివాస్కి తెలియజేస్తూ ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం నిన్నైతే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో, ఎన్డీఏ ప్రభుత్వం రాబో రోజుల్లో పటిష్టంగా ఉండి ప్రజల శ్రేయస్సు కొరకు పనిచేస్తుంది కానీ ఎన్డీఏ ప్రభుత్వం స్వార్థానికి పనిచేయదు అనే విషయాన్ని ప్రజలే తెలుసు. ఈరోజు 151 సీట్లని 11 సీట్లకి కిందికి కొట్టారంటే ప్రజలు ఇచ్చిన తీర్పు అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు శ్వాస పీల్చుకున్నారు ఎన్డీఏ ప్రభుత్వం రావడంతో. ఒక రాక్షస సామ్రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి నిన్ను అధపాతాళానికి తొక్కుతాను, మహిషుని కొమ్ములు విరుస్తానని ధైర్యంగా ఆ రోజు చెప్పి ఏదైతే చెప్పాడో చేసి చూపించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని మరొక్కసారి తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ జనసేన ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజల మేరకు పనిచేసే ప్రభుత్వం. నువ్వు అంటున్నావు ఎక్కడ వెళ్ళాయి మీ యొక్క 6 సూత్రాలు అని చెప్పి, 1వ తేదీనే అక్కడున్న ఎమ్మెల్యేలు మంత్రులతో సహా వెళ్ళి వాళ్లకు ప్రజలకు పెన్షన్ అందిస్తున్నారు. ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ల విషయం అయితేమి, ప్రతి ఒక్క విద్యా దీవెన, తల్లి విద్యా దీవెన ప్రతి ఒక్కటి కూడా నువ్వు పెట్టి వెళ్ళిన స్థితిలో నుంచి రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. తన ఖజానా నింపుకొని లిక్కరు, శాండు, బ్రాండు మాఫియాలతో జగన్మోహన్ రెడ్డి తన ఖజానాను నింపుకొని ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసి వెళ్తే, ఖాళీ అయిన ప్రభుత్వ ఖజానా నుంచి కూడా ఈరోజు సూపర్ 6 అమలు చేస్తున్న ఘనత ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేస్తూ.
ఎమ్మెల్యేల మద్దతుతో ఎమ్మెల్సీ అయిన వ్యక్తి నువ్వు. నీ జిల్లాలో జనం చీకొట్టి నీ నియోజకవర్గంలో జనాలు చెప్పులతో కొడితే పారిపోయి హైదరాబాద్లో కూర్చున్న వ్యక్తి నువ్వు. ఈరోజు నువ్వు మా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతావా? పోరాటం ఏం తెలుసు అంటావా? ప్రశ్నించేది ఏం తెలుసు అంటావా? 10 సంవత్సరాలుగా ఏకతాటిగా పార్టీ పెట్టి ప్రజల పక్షాన నిలబడిన ఏకైక మొగోడు మా అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. ప్రజలు ఏ కష్టాల్లో ఉంటే ప్రజల దగ్గరికి నేరుగా వెళ్ళి తెలుసుకునే ఏకైక మొగోడు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి ప్రశ్నించిన ప్రతి ఒక్క దీనిపైన ఆ సమస్య పరిష్కారం అయ్యే విధంగా ఆయన ముందుకు పోయాడు. మీ మారి అధికారంలో ఉన్నప్పుడు షో చేయడం, అధికారంలో లేనప్పుడు బయట పోయి రీల్స్ చేసుకోవడం, సాంగ్స్ వాడుకోవడం మాకు చేత కాదు. అధికారం ఉన్నా లేకపోయినా తప్పు జరిగితే తప్పును ప్రశ్నించే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.